దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 9వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన అనుదిన ప్రవర్తనలో, అనుదిన జీవితంలో మన ప్రవర్తన విధానం ఏ విధంగా ఉంది? ఒకసారి మీరు ఎప్పుడైనా గమనించుకున్నారా? మీరు మాట్లాడే విధానం, ఇద్దరి మధ్య గొడవ జరుగుతున్నప్పుడు లేదా మాటల యుద్ధం జరుగుతున్నప్పుడు అక్కడ మీ ప్రస్తావన ఏ విధంగా ఉంది? అగ్ని పోసినట్టు ఉందా, లేదంటే ఆ గొడవను చల్లార్చే విధంగా ఉందా? ప్రియ సహోదరులరా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని. మీరు మాట్లాడే ప్రతి మాట చాలా సమాధానకరంగా ఉండాలి. ఇద్దరి మధ్య గొడవ జరుగుతున్నప్పుడు ఆ గొడవను తగ్గించే విధంగా ఉండాలి, కానీ ఇంకా పెంచే విధంగా ఉండకూడదు. అలాగే మీరు ఎదుటివారి పట్ల మాట్లాడుతున్నప్పుడు చాలా వినయంగా, విధేయతగా, గౌరవంగా మాట్లాడాలి. మీకంటే పెద్ద వయసులో ఉన్న వారిని గౌరవించాలి. వారితో మాట్లాడుతున్నప్పుడు గౌరవించి మాట్లాడాలి. ఎందుకంటే నీవు ఉన్నత స్థితిలో ఉన్నా, లేదంటే నీ స్థితి వారి స్థితి కంటే కొంచెం తక్కువగా ఉన్నా, నీవు వారిని హేళన చేస్తూ నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎప్పుడైతే నీవు సమాధానపరుస్తావో, ఎప్పుడైతే నీవు నీ ప్రవర్తన ఎరిగి నీ ప్రవర్తనని సరిచేసుకుంటావో, నీవు దేవుని కుమార్తెవి మరియు దేవుని కుమారుడివి అవుతావు. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క బిడ్డలు. ఆ రోజు అన్ని లక్షల మంది ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉండమన్నప్పుడు మాట మాంద్యం గలవాడైనటువంటి మోషే ఇది నా వల్ల కాదు అని అన్నాడు. కానీ దేవుడు అతనికి తోడై ఉండి ఒక గొప్ప నాయకుడిగా చేశాడు. మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ సహోదరులారా, మీకు ఏ విషయంలో అయినా సరే, తెలివితేటల విషయంలో అయినా, సామర్థ్యం విషయంలో అయినా సరే, మీకు జీవితంలో ఏదైనా లోటుపాట్లుగా ఉంటే అది దేవుణ్ణి అడగాలి. ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీ మీద ఉన్న ప్రేమతో మీరు అడిగే విధానాన్ని బట్టి ఆయన కనికరించి మీకు సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, మనందరం కూడా దేవుని యొక్క బిడ్డలం. దేవుడు మనకి ఒక గొప్ప మాదిరిని కనపరిచి వెళ్ళాడు.
దేవుణ్ణి తెలుసుకున్న వారికి, దేవుణ్ణి ఎరుగినటువంటి బిడ్డలకి ఆ తేడా అనేది తెలియాలి. ఎప్పుడూ కూడా సమాధానంగా ఉండాలి, శాంతియుతంగా మనం మాట్లాడాలి. మనం మాట్లాడే మాటల ద్వారా ఎదుటి వ్యక్తి ఆలోచించాలి, నేను ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నా, అతను చాలా ప్రశాంతంగా మాట్లాడుతున్నాడు, చాలా ప్రేమగా మాట్లాడుతున్నారు అని వారికి మీరు ఆలోచన కల్పించినట్లయితే ఖచ్చితంగా దేవుని యొక్క మాదిరిలో మీరు నడుస్తున్నట్లు దాని అర్థం. ప్రియ సహోదరులారా, మీరందరూ కూడా దేవుని యొక్క మాదిరిని అలవర్చుకోవాలి. దేవుడు మన కోసం ఈ భూలోకానికి వచ్చారు, మన కోసం సిలువ వేయబడ్డారు. అనేకమైనటువంటి నిందల్ని, అవమానాల్ని మన కోసం భరించారు. కాబట్టి పరమ తండ్రి అయినటువంటి దేవుడే మన కోసం అంతలా చేసినప్పుడు మనం మన సహోదరుల కోసం, మన చుట్టుపక్కల ఉన్న వారి కోసం ప్రేమ కలిగి నడుచుకోవాలి. దేవుని యొక్క ప్రేమని వారందరికీ పంచాలి. అటువంటి గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారు, అజ్ఞానము ప్రభువా. ఇలా మిమ్మల్ని ప్రార్థన చేసుకోవడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలు ప్రభా, వారి మాటల ద్వారా ఎదుటివారిని వారికి తెలియకుండానే గాయపరుస్తున్నారేమో ప్రభా. వారి యొక్క మాట తీరుని, మాట్లాడే విధానాన్ని మార్చమని వేడుకుంటున్నాం ప్రభా. మీ బిడ్డలై ఉన్నారు, మీ యొక్క మాదిరిని అనుసరించి నడుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతిని, మీ సమాధానాన్ని వారికి అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలు ప్రభా ప్రతిరోజు కూడా పరిశుద్ధత విషయంలో పోరాడుతున్నారు. ఈరోజు నుంచి నేను పవిత్రంగా జీవించాలి, ఎటువంటి పాపం లేకుండా నేను పవిత్రంగా ఉండాలి అనుకుని ఎంతమంది నిర్ణయం తీసుకుంటూ దానికోసం కష్టపడుతున్నారు. వారి యొక్క ప్రతి కార్యాన్ని, ప్రతి ప్రయత్నాన్ని సఫలీకృతం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఇహలోకంలో మేము ఎంత పేరు ప్రఖ్యాతలు సంపాదించినాను, ఎంత ధనము సంపాదించినానో అంతా కూడా వ్యర్థమే ప్రభువా. మాకు మీ కృప చూపించండి. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ బ్రతికించండి నాయన. మా యొక్క అధికారులను దీవించండి. మమ్మల్ని ఎలా పరిపాలించాలో చక్కటి పరిపాలనా జ్ఞానాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభువా. మా సంఘ కాపరుల్ని ప్రతి ఒక్కరిని కూడా, మీ సేవ చేస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరే ఆశీర్వదించండి ప్రతి యవనస్తుడు యవనస్తురాలని మీరే ముట్టండి ప్రభా. ఎటువంటి అపవిత్రమైన వాటి జోలికి వెళ్లకుండా యవ్వన కాలమందు మీ యొక్క కాడి మోసే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి సమస్యలను మీరే తీర్చమని, దీవించి ఆశీర్వదించమని, మా ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.